నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కుప్పకూలిన ఫ్లైఓవర్ స్పాట్లోనే 60 మంది ప్రాణాలు గాల్లో. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తమిళనాడులో తిరుపత్తూరు జిల్లా అంబర్ బస్టాండ్ ఎదురుగా నిర్మాణంలో ఉన్న ఫ్లైఓవర్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. చెన్నై టు బెంగళూరు జాతీయ రహదారిపై ఈ ఫ్లైఓవర్ని నిర్మిస్తున్నారు. శిథిలాల కింద వందల మందికి పైగా కార్మికులు చిక్కుకుపోయినట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు రెస్క్యూ టీం సహాయక చర్యలు చేపట్టారు. నిన్న రాత్రి ప్రమాదం జరగగా బాధితులను రక్షించేందుకు రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా కొనసాగుతుంది. ఇప్పటి వరకు తీవ్రంగా గాయపడిన 22 మందిని రెస్క్యూ టీం కాపాడగా 6 పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. వారు బీహార్ అలాగే జార్ఖండ్ రాష్ట్రాలకు చెందినవారుగా గుర్తించారు. ఊహించని రీతిలో విషాద ఘటన చోటు చేసుకోవడం పట్ల స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఈ ఫ్లైఓవర్ వద్ద ప్రతిరోజు సుమారు 200 మంది కూలీలు పనిచేస్తున్నారని తెలుస్తుంది. వారంతా ఉత్తరాద్రి రాష్ట్రాలకు చెందినవారని స్థానికులు తెలిపారు. ఫ్లైఓవర్కు ఒకవైపున నిర్మించిన ఇనప నిర్మాణం 20 మీటర్ల దూరంలో కూలిపోయింది. నిర్మాణంలో ఉన్న ఫ్లైఓవర్ కుప్పకూలిపోవడానికి గల కారణాలు ఏంటి? నాసిరకపు నిర్మాణాలు చేపట్టారా? అనేక కోణాలలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.